సుబ్బూస్ ఫుడ్ ఛానల్కి స్వాగతం. మీకు మా ఛానల్ యొక్క నోటిఫికేషన్స్ అండ్ అప్డేట్స్ కావాలంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి దాని తర్వాత ఉండే బెల్ సింబల్ క్లిక్ చేయండి.
నమస్తే అండి, నా పేరు రమ. మేము తణుకులో ఉంటాము. ఈ మధ్యన ఖాదర్వలి గారి వీడియోస్ చాలా చూశాను నేను. యాక్చువల్గా నాకు చిన్నప్పటి నుంచి కూడా హెల్త్ మీద కేర్ ఎక్కువ. ఇప్పుడు ప్రస్తుతం జనాలందరూ కూడా అనేక రకాలైనటువంటి రోగాలతోటి చాలా బాధపడుతున్నారు. డాక్టర్లు కూడా ఒకప్పుడు డాక్టర్ అంటే దేవుళ్ళు అనేవారు, కానీ ఇవాళ డాక్టర్లు నరరూప రాక్షసుల్లాగా తయారయ్యారు. ఏదైనా ఒక రోగం వస్తే చిన్న కడుపు నొప్పి వచ్చిందంటే స్కానింగ్లు, మొత్తం బ్లడ్ టెస్టులు, యూరిన్ టెస్టులు అంటూ మనుషుల్ని నిలువు దోపిడీ చేసేస్తున్నారు. ఈ మనుషులు కూడా ఆరోగ్యం ఎంతసేపు తొందరగా బయట ఫుడ్ తినేద్దాం, వండుకోకుండా ఎలా తొందరగా అయిపోతుందా అని చెప్పేసి ఈ పిజ్జాలు, బర్గర్లు ఇలా ఫాస్ట్ ఫుడ్స్కి అలవాటు అయిపోయి అనేక అనారోగ్యాల బారిన పడుతున్నారు. ఇటువంటి సమయంలో ఖాదర్వలి అని చెప్పేసి ఆయన నిజంగా మనుషుల్లో దేవుడు. ఆయన మన ప్రజలందరికీ కూడా ఈ సిరిధాన్యాల యొక్క గొప్పతనాన్ని గురించి చాలా చక్కగా వివరించారు. ఆయన ఎన్నో సంవత్సరాలు దీని మీద రీసెర్చ్ చేసి ఎంతో మంది మీద వాటిని ఎక్స్ప వాటికి ఎంతో మందికి అనేక రకాలైనటువంటి పేషెంట్లకి ఆ ధాన్యాలు పెట్టి రిజల్ట్స్ చూసి ఆయన అవన్నీ వాటి ఆ ధాన్యాల వల్ల అనేక రోగాలు తగ్గుతున్నాయి అని పూర్తిగా నిర్ధారణ చేసుకుని పదేళ్లు రీసెర్చ్ చేసి పదేళ్లు అనేక మంది పేషెంట్స్ మీద ఆయన ఈ ఎక్స్పెరిమెంట్ చేసి ఈ ధాన్యాలు వాళ్ళకి పెట్టి అన్ని రోగాలు నయమవుతున్నాయి అని నిర్ధారించుకున్న తర్వాత ప్రజల్లోకి వచ్చి ఎంతో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మరి ఇటువంటి వాళ్ళు ఉండడం అనేది మన అదృష్టం. దైవం భగవంతుడి రూపంలో, మానవ రూపంలో ఉన్నటువంటి భగవంతుడు ఆయన. ఆయన యూట్యూబ్లో ఆయన వీడియోస్ విని నేను కూడా అప్పుడే రెండు నెలల నుంచి సిరిధాన్యాలు వాడుతున్నాను. నాకు థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, అలాగే షుగర్ కూడా బోర్డర్లో ఉందని చెప్పేసి అని అన్నారు. అది వాడడం మొదలెట్టిన తర్వాత నెల పది నెల రోజులకే బిలో నార్మల్ వచ్చేసింది. డయాబెటీస్ షుగర్ బిలో నార్మల్ వచ్చింది, థైరాయిడ్ కూడా కంట్రోల్లోనే ఉంది. అలాగే మా సిస్టర్ వాళ్ళ కొలీగ్కి సొరియాసిస్, సొరియాసిస్ అంటే చాలా భయంకరమైనటువంటి రోగం. అది అసలు ఏ మందులకి కూడా లొంగనటువంటి రోగం. ఆ సొరియాసిస్కి ఆ అమ్మాయి ఆవిడ ఈ సిరిధాన్యాలు తింటూ ఉంటే ఆ సొరియాసిస్ పొక్కులు కూడా మాడిపోయాయి, నాకు మాడిపోతున్నాయని చెప్పేసి అని చెప్పారు. అది చాలా గొప్ప విషయం, అంత భయంకరమైన రోగం కూడా తగ్గడం అనేది. అలాగే మా సిస్టర్ వాళ్ళ కొలీగ్ వాళ్ళ హస్బెండ్కి షుగర్ పాతిక సంవత్సరాల నుంచి షుగర్ ఉందిట. ఆ షుగర్ కూడా ఇప్పుడు ఈ సిరిధాన్యాలు తింటూ ఉంటే కంట్రోల్లో ఉంటుంది. నేను ట్యాబ్లెట్ కూడా రెండు పూట్ల ట్యాబ్లెట్ వేసుకునేవాడిని, ఒక పూట ట్యాబ్లెట్ పూర్తిగా మానేశాను, ఇంకో నెల రోజులు పోయిన తర్వాత రెండో పూట కూడా మానేస్తాను అని చెప్పేసి ఆయన కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. ఇలా చాలా మంది ఈ సిరిధాన్యాలు తిని చాలా అనారోగ్యాల్ని దూరం చేసుకుంటున్నారు. నాకు తెలిసిన వాళ్లే చాలామంది షుగర్ కంట్రోల్లో ఉంటుంది, బీపీ కంట్రోల్లో ఉంటుంది అని చెప్పేసి చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఆ ఖాదర్వలీ గారు లాంటి వాళ్ళు కలకాలం ఇలాగా ఉండడం మనలాంటి వాళ్ళకి అదృష్టం నిజంగాను. ఆయన చాలా సంఘసేవ, పూర్వకాలంలో రాజారాం మోహన్ రాయ్, వీరేశలింగం పంతులు వీళ్ళందరూ కూడా సమాజంలోని దురాచారాలని రూపుమాపారు. సతీ సహగమనము, బాల్య వివాహాలు ఇటువంటి దురాచారాలను రూపుమాపారు. అలాగే ఇప్పుడు ఖాదర్వలి అనేటటువంటి సంఘ సంస్కర్త వచ్చి ఈ ప్రజలందరూ కూడా అడ్డమైన గడ్డి తిని, పిజ్జాలు, బర్గర్లు, ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ తిని ఆ అనారోగ్యాల బారిన పడుతూ ఉంటే ప్రజలందరినీ కూడా ఆరోగ్య రహదారి వైపు నడిపించడానికి కంకణం కట్టుకున్నటువంటి మహానుభావుడు ఆయన. కాబట్టి అందరూ కూడా యూట్యూబ్లో ఖాదర్వలి గారి వీడియోస్ చూసి, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది నాకే బోర్డర్లో షుగర్ ఉంది అన్నది బిలో నార్మల్కి అయిపోయింది సిరిధాన్యాలు తినడం మొదలెట్టిన తర్వాత. అలాగే థైరాయిడ్ కంప్లీట్ కంప్లైంట్ కూడా కంట్రోల్లోకి వచ్చింది. మరి స్టామినా పెరిగింది ఎంతో. నాకు ఇప్పుడు ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్, చాలా నీరసంగా ఉండేది. నేను వర్కింగ్ ఉమెన్ని, ఇంటికి వచ్చేసరికి చాలా నీరసంగా ఉండేది. అలాంటిది ఇప్పుడు ఎంత పనైనా సరే అవలీలుగా చేసుకోగలిగినటువంటి స్టామినా నాకు పెరిగింది. నాకు సిరిధాన్యాలు నూటికి నూరు శాతం ప్రజలకి ఆరోగ్యాన్ని ఇస్తాయి అని చెప్పి నేను నమ్ముతున్నాను. కాబట్టి సిరిధ అందరూ కూడా ఈ సిరిధాన్యాలని ఆహారంగా స్వీకరించి కలకాలం ఆరోగ్యవంతులుగా జీవించాలని చెప్పేసి, ఖాదర్వలి గారు మనందరి ఆయుర్దాయం కూడా పోసుకుని కలకాలం ఇలాగే సంఘసేవ చేస్తూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను.
హలో ఫ్రెండ్స్, చూశారుగా సిరిధాన్యాల గురించి జనాల అభిప్రాయాలు. ఇక మనం మన కుకింగ్ వీడియోలకు వచ్చేద్దాం. ఈ వీడియోలో మనం సిరిధాన్యాల్లో ఒకటైనటువంటి సామలతో అన్నం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ సామలని ఇంగ్లీష్లో లిటిల్ మిల్లెట్స్ అని కూడా అంటారు. ఈ సామల వల్ల చాలా ఉపయోగాలే ఉన్నాయి. ఇవి అండాశయం సమస్యల నివారణకు, వీర్యకణ సమస్యల నివారణకు, పీసీఓడి సమస్యల నివారణకు, థైరాయిడ్ సమస్యల నివారణకు, సంతానలేమి సమస్యల నివారణకు ఇలా చాలా వాటికి ఉపయోగపడతాయి. ఈ సామల అన్నం తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు సామలు తీసుకుని దాన్ని నీటితో ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న సామల్లో ఒకటికి మూడు కప్పుల నీళ్లు పోసి ఒక ఆరు గంటల సేపు నానబెట్టండి. ఇలా నానబెట్టిన సామలను మనం ఏదైతే నీటితో నానబెట్టుకున్నామో అదే నీటితో స్టవ్ మీద పెట్టుకుని వండుకోండి. మీరు ఈ అన్నాన్ని వండుకునేటప్పుడు మొత్తం మూడు కప్పుల నీటిని ఒకటేసారి వేసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఈ సామలను నానబెట్టడానికి వాడిన మూడు కప్పుల నీళ్లలో రెండు కప్పులు నీళ్లు తీసుకుని ముందు ఆ నీటిని వాడుకుని ఆ నీటితో ఇంకా ఉడకలేదు అనుకుంటే కనుక మిగతా నీటిని వాడుకోవచ్చు. డాక్టర్ ఖాదర్ వలీ గారు చెప్పిన దాని ప్రకారం ఈ సిరిధాన్యాలను మనం స్టీల్ పాత్రల్లోనూ లేదంటే మట్టి పాత్రల్లోనూ వండుకుంటే మంచిది.
స్టీలు పాత్రలో వండుకుంటే మీరు దీన్ని ఎప్పటికప్పుడు కలియబెడుతూ అడుగంటకుండా చూసుకోండి. మధ్యలో ఒక స్పూను నెయ్యి వేసుకుంటే అన్నం స్టిక్కీగా అవ్వకుండా ఉంటుంది. మధ్య మధ్యలో కొంచెం అన్నం చేతిలో తీసుకుని అది ఉడికిందో లేదో తెలుసుకోవచ్చు. ఇలా సామల అన్నం ఉడికింది అనుకుంటే ఆ అన్నాన్ని స్టవ్ మీద నుండి దింపేసుకోవచ్చు. మనకి సామల అన్నం రెడీ. మనం వరితో చేసుకునే అన్నంలో ఏమైతే కూరలు వేసుకుని తింటామో ఆ కూరలు అన్నీ కూడా ఈ అన్నంలో వేసుకుని తినవచ్చు. కానీ కొంచెం నెయ్యి వేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ సామల అన్నం ట్రై చేసి ఎలా ఉందో ఈ క్రింద కామెంట్స్ రూపంలో వ్రాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.